రేపు గురువారం రోజున మర్చిపోకుండా రెండు పసుపు కొమ్మలతో ఈ విధంగా చేయండి. రెండు పసుపు కొమ్మలతో ఇలా చేస్తే చాలండి, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అమ్మవారి అనుగ్రహంతో మీరు కోరుకున్న డబ్బు వస్తుంది. అలానే కాకుండా లక్ష్మీదేవి అనుగ్రహిస్తుందండి. అందువలన ఏంటంటే మర్చిపోకుండా గురువారం తిథి రోజున ఈ పరిహారం చేయండి. దీన్ని చేయడం వలన ధనం రావడానికి అవకాశం ఉంటుంది. పసుపు చాలా వరకు కూడా శుభకరం, అలాగే మంగళకరంగా కూడా భావిస్తూ ఉంటాం. పసుపుతో మనం పరిహారం చేస్తే ఖచ్చితంగా సిద్ధిస్తుందని అందరికీ తెలుసు. పసుపుతో ఖచ్చితంగా ఈ పరిహారం చేయండి. నార్మల్గా వచ్చేసి గురువారం రోజున ఎవరైతే రెండు పసుపు కొమ్ములతో లక్ష్మీదేవి పటం ముందు ఈ విధంగా చేసుకుంటారో వారికి డబ్బు వారికి తప్పకుండా డబ్బు రావడం జరుగుతుంది. అంటే ధనాకర్షణ శక్తి పెరగడానికి, ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కలగడానికి అవకాశం ఉంటుందండి. కాబట్టి తప్పనిసరిగా ఈ ఈ పరిహారం ఆచరించండి. ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎటువంటి ఫలితాలు కలుగుతాయి అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందామండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. గురువారం మనం లక్ష్మీ వారంగా భావిస్తూ ఉంటాం కదండి. ఈరోజు నార్మల్గా ఏంటంటే చక్కగా ఈ పరిహారం చేసుకోండి. గురువారం రోజు చాలామంది కూడా లక్ష్మీదేవిని పూజిస్తారు, ఆరాధిస్తారు. కొంతమంది అమ్మవారికి దీపం పెట్టుకుంటారు, ఇష్టమైన పనులు ఆచరిస్తారు, పూజించుకుంటారు కదా. అలాంటప్పుడు ఏంటంటే ధన సమస్య అధికంగా ఉన్నవాళ్ళు, డబ్బు లేదని చాలా ఇబ్బంది పడిపోతూ ఉండేవాళ్ళు, డబ్బు రావట్లేదని చెప్పి ఉంటారు కదా. అలాంటి వారు ఏంటంటే ఈ చిన్న పరిహారం చేయండి, ధనానికి ధనం వస్తుంది, రుణ బాధలు తీరిపోతాయి, అనేక రకాల సమస్యల నుంచి మీరు బయటపడడానికి కూడా అవకాశం ఉంటుంది. డబ్బుకు లోటు లేకుండా ఉండడానికి ఇది బెస్ట్ పరిహారం అండి. ఇది పసుపు ధనాన్ని ఆకర్షించడానికి, చెడు బాధలను తీసేయడానికి, ధన సమస్యల నుంచి మనం బయటపడడానికి ఉపయోగపడుతుందండి. అలానే కాకుండా పసుపుకు చాలా వరకు కూడా చెడుని తీసేసే గుణం ఉంటుంది కాబట్టి పసుపు డబ్బు పైన ఉండేటువంటి చెడు ప్రయోగాన్ని తొలగించి నాలుగు వైపుల నుంచి వచ్చేలా చేస్తుంది. రెండు పసుపు కొమ్ములు మనకు ధన ద్వారాలు తెరిచి డబ్బు వచ్చేలా చేయడానికి ఉపయోగపడతాయి. అందువలన ఖచ్చితంగా చెప్పుకోబోయే విధంగా ఈ పరిహారం చేయండి. గురువారం తిథి రోజున ఎవరైతే ఈ పరిహారం ఆచరిస్తారో వారికి మంచి జరుగుతుంది. అమ్మవారి అనుగ్రహం కలిగి ధనం రావడం, డబ్బు సమస్యల నుంచి వారు బయటపడటం అనేది చూడగలుగుతారండి. చాలామందికి కూడా నెల రాకముందే చాలా ఇబ్బంది కలుగుతుంది. నెల మధ్యలోనే డబ్బు సరిపోవట్లేదు సంపాదించింది. అలానే కాకుండా చాలా వరకు కూడా సమస్యలు వస్తూ ఉంటాయి. ఏం చేయాలో అర్థం కావట్లేదని బాధపడుతుంటారు కదా. అలాంటి వారందరూ చక్కగా ఈ పని చేసేటువంటి పరిహారం అండి. ముందు రెండు పసుపు కొమ్ములు మన జీవితాన్ని మారుస్తాయండి, ధనాదాయాన్ని పెంచుతాయి, డబ్బుకు సంబంధించిన సమస్యలు తీర్చేస్తాయి, ధనాన్ని నాలుగు వైపుల నుంచి వచ్చేలాగా ఈ డబ్బు పరిహారం అనేది ఉపయోగపడుతుందండి. పసుపు గురించి మనం చెప్పుకోవాలంటే పసుపు చెడును తీసేస్తుంది, మంచిని తెచ్చిపెడుతుంది, అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది. అలానే కాకుండా పసుపుతో ఏదైనా పరిహారం చేస్తే తప్పకుండా అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. పసుపు లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి పసుపుతో లక్ష్మీదేవిని పూజ చేస్తే బాగా సిద్ధిస్తుంది. పూర్వకాలంలో పూర్వీకులు ఈ పరిహారం చేసేవారు. గురువారం రోజున కూడా పసుపు కొమ్ములు తీసుకుని పరిహారం చేస్తే ఖచ్చితంగా ఫలితం వస్తుందని నమ్మకం ఉందండి. ఇప్పటికీ ఇది చాలామంది చేస్తారు. మనం బీరువాలో ఈరోజు డబ్బులు పెట్టుకున్నామనుకోండి, రేపు దేనికోసమైనా సరే తీస్తాం. అది అనారోగ్య కోసమైనా సరే, ఖర్చుల కోసమైనా సరే తీసేసి మనం ఖర్చు చేస్తుంటాం. అలా ఖర్చును మనం తగ్గించుకోవడానికి కూడా ఉపయోగపడుతుందండి ఈ పరిహారం. అలానే కాకుండా ఈ పసుపు కొమ్మును మనం ఎక్కడైనా సరే ఏదైనా వ్యాపారంలో గల్లాపెట్టెలో కానీ జమ అవ్వట్లేదని చెప్పి బాధపడుతున్నా సరే అక్కడ కూడా మీరు పెట్టుకోవచ్చండి. అలా పెట్టుకోవడం వల్ల కూడా డబ్బు ఆకర్షిస్తుంది, ఎక్కువగా వస్తుంది. డబ్బు ఆకర్షించడానికి మంచి పరిహారం కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఆచరించి ఫలితం పొందండి. లక్ష్మీదేవి అనుగ్రహాన్ని ఖచ్చితంగా సిద్ధించుకోవచ్చండి. ఏంటంటే అమ్మవారి అనుగ్రహంతో ధనం మనకి ఎలా అయినా సరే వస్తుంది. అలాగే అమ్మవారి అనుగ్రహం కావాలనుకునేవారు, అమ్మవారి కృపా కటాక్షాలు చక్కగా కలగాలి అనుకునేవారు ఈ పరిహారం చేయండి. గురువారం తిథి రోజున తలస్నానం చేసి పరిహారం చేయాలని రూల్ ఏం లేదంటే ఒంటి స్నానం చేసి కూడా చేయొచ్చు. ఒక దీపం పెట్టుకొని తర్వాత ఒక రెండు దే పువ్వులను దేవుడికి సమర్పించుకోవాలి. సమర్పించి దీపం పెట్టుకొని రెండు పసుపు కొమ్ములు లక్ష్మీదేవి పటం ముందు పెట్టుకొని అమ్మవారి పటం ముందు పెట్టుకొని నియమనిష్టలతో పెట్టుకోవాలి. లక్ష్మీదేవి పటం ముందు పసుపు కొమ్ములు పెట్టడం వల్ల కొంచెం శక్తివంతంగా మారుతాయండి. ఆ పసుపు కొమ్ములు పవర్గా మారిపోతాయి, శక్తిని అవి గ్రహిస్తాయి. కాబట్టి ఇలా పెట్టుకున్న తర్వాత ఏంటంటే కాసేపు వదిలేయండి. వదిలేసిన తర్వాత చక్కగా ధన సమస్య ఏది ఉంటుందో, ఏ ఇబ్బంది బాధ ఉంటాయో అవన్నీ చెప్పుకోండి. చెప్పుకున్న తర్వాత మీరు పసుపు కొమ్ములను పెట్టుకొని వదిలేసిన తర్వాత ఏంటంటే చక్కగా కొంచెం సేపు, ఎంతసేపు వదిలేయాలి అంటే ఎంతసేపు వదిలేస్తే అంత మంచిదండి. మన ఇష్టాన్ని బట్టి ఒక గంట, రెండు గంటలు ఎంతసేపు అయినా సరే వదిలేయండి. ఈ విధంగా వదిలేసిన తర్వాత పసుపు కొమ్మును తీసుకుని బీరువాలో పెట్టుకోండి, లేదా మీరు వ్యాపారం చేసుకుంటే వ్యాపార స్థలంలో పెట్టుకోండి. అలా పెట్టుకోవడం వల్ల కూడా ఫలితం రావడం మీరు చూస్తారని చెప్పుకోదగ్గ విషయం అండి. అందువలన ఇలా ఆచరించండి, ఆచరించి ఫలితం పొందండి. కానీ గురువారం తిథి రోజు నీ పరిహారం చేసినట్లయితే అన్ని విధాలుగా కూడా బాగా కలిసొస్తుంది, ఫలితం రావడానికి అవకాశం ఉంటుందండి. శాస్త్రాల ప్రకారం ఏంటంటే గురువారం తిథి రోజున చక్కగా లక్ష్మీదేవి పటం ముందు పసుపు కొమ్ములు పెట్టి పూజించి అనంతరం ఆ ధనం దాచే బీరువాలో దాచుకుంటే అద్భుతమైన ఫలితం వస్తుందని చెప్పి పండితులు చెప్తున్నారు. ఎందుకంటే లక్ష్మీదేవి ధనదేవత కాబట్టి ధనానికి సంబంధించిన సమస్య తీరిపోవడానికి కూడా అవకాశం ఉంటుందని చెప్పదలుచుకు చెప్పబడుతుందండి. కాబట్టి తప్పనిసరిగా పరిహారం చేయండి. పరిపూర్ణ నమ్మకంతో చేయడం వల్ల ధనం ఆకర్షిస్తుంది. నాలుగు వైపుల నుంచి కూడా ధనం లభిస్తుంది. డబ్బుకు సంబంధించిన సమస్య తీరిపోతుంది. కాబట్టి ప్రయత్నించండి. ప్రయత్నించి చక్కని ఫలితం పొందండి. జీవితాన్ని మార్చుకోండి. అలానే కాకుండా ఈ పసుపు పరిహారం మనకి అన్ని విధాలుగా కూడా ఉపయోగపడుతుంది.
కాబట్టి ఖచ్చితంగా ఇలా ప్రయత్నించి చూడండి. ప్రయత్నించి మంచి ఫలితం పొందండి. ఒకవేళ మీరు బీరువా పెట్టుకోవడం ఇష్టం లేకపోతే పూజ గదిలో కూడా వదిలేయచ్చు. ఆ విధంగా చేయడం వల్ల కూడా ధనాదాయం పెరుగుతుంది. డబ్బుకు సంబంధించిన సమస్యలు తీరిపోవడం ఇలాంటివన్నీ కూడా మనం చూడగలుగుతాం. చిన్న చిన్న డబ్బు సమస్యల నుంచి బయటపడటానికి, ధన ఆకర్షించడానికి, సంపూర్ణ అనుగ్రహం కలగడానికి ఉపయోగపడే పరిహారం కాబట్టి ఈ పరిహారం గురువారం తిథి రోజున ఉదయం చేయండి, లేకపోతే సాయంత్రం చేయండి. ఎప్పుడైనా సరే పుష్పాలను సమర్పించి మీరు తీసుకున్నట్లయితే ఫలితం వస్తుంది. దీనికి నియమనిష్టలు అంటూ ఏమీ లేవండి. అద్భుతమైన ఫలితం అయితే చూడగలుగుతాం. అందువలన ఆచరించి చూడండి. మీరు వ్యాపారం చేసుకునే స్థలాల్లో కూడా పెట్టుకుంటే ధనం రావడం చూస్తారండి. ధనం రావట్లేదని చెప్పి ఇబ్బంది పడిపోతూ, బాధపడిపోతూ, ఎప్పుడూ ఏదో ఒక రకమైన సమస్యతో సతమతమైపోతూ ఉంటారు కదండి. వ్యాపారం చేసే స్థలం ఇలా ఉంది, అలా ఉంది. అలా వ్యాపారానికి కూడా మంచిగా వ్యాపారం నడిపించుకోవడానికి, ధనాన్ని రప్పించుకోవడానికి, ఈ ధనాన్ని ఆకర్షించుకోవడానికి కూడా ఈ పసుపు కొమ్ముల పరిహారం అనేది ఉపయోగపడుతుంది. ఎటు పోయి మనకి భూ సమస్యతో ఎవరైతే విపరీతంగా ఇష్టపడి కష్టపడుతున్నారో అలాంటి వారికైతే డబ్బు రావడానికి కూడా ఎక్కువ అవకాశం ఉంటుందండి. ఒక్కసారే కోట్లు వస్తాయని కాదండి, మెల్లమెల్లగా డబ్బు అనేది ఆకర్షణ పెరుగుతుంది. ధనానికి సంబంధించిన సమస్యలు తీరిపోవడానికి, తీర్చడానికి ఉపయోగపడే పరిహారం అండి. పసుపే కదా అనుకుంటాం, పసుపు చాలా శక్తివంతమైంది, పవర్ఫుల్. శాస్త్రాల్లో పసుపుకి చాలా ప్రాధాన్యత ఉంది. పసుపుతో ఏ పరిహారం చేసినా మనకు కలిసి వస్తుందండి. అలానే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైంది గురువారం. మనం లక్ష్మీవారంగా పరిగణిస్తాం. అదే రోజు అమ్మవారి స్వరూపంగా భావించి పసుపులతో పరిహారం చేస్తే మనకి ఫలితం అనేది ఎక్కువగా వస్తుంది. ఇంకా ఎక్కువగా రావడమే కాకుండా జీవితం అనేది కూడా మారిపోతుందని చెప్పుకోదగ్గ విషయం అండి. అందువల్ల ఒకసారి ప్రయత్నించండి, ఫలితం పొందండి. లక్ష్మీదేవి అనుగ్రహం కలిగించుకుని అమ్మవారి యొక్క తోడు నీడ, అమ్మవారి యొక్క అనుగ్రహం కలగడానికి చూసుకోండి. రెండు పసుపు కొమ్ములు మీ జీవితాన్ని మారుస్తాయి, ధనాన్ని ఖర్చు పెడతాయి, ఆదాయాన్ని పెంచుతాయి, ఎక్కువగా డబ్బు ఖర్చు కాకుండా చూస్తున్నాయి. ధన ద్వారాలు తెరిపించేలాగా పసుపు కొమ్మల పరిహారం అనేది ఉపయోగపడుతుంది. దానికి తోడు ఇంకొక విషయం ఏంటంటే పసుపుతో మనం ఏ పని చేసినా సరే మనకి చాలా మందితో పసుపు కొమ్ములతో పరిహారం చేస్తారు. కొంతమంది తెలుసు, తెలియని వారు ఒకవేళ డబ్బుకు సంబంధించిన తీవ్రమైన సమస్యలతో ఎదురవుతున్నారు అంటే ఈ పసుపు కొమ్మలతో పరిహారం గురువారం రోజున ఖచ్చితంగా చేయండి. ఇంకొక విషయం ఏంటంటే పసుపు కొమ్మ పరిహారం చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం ఖచ్చితంగా అవుతుంది. ఒకవేళ లేకపోతే ఒక రెండు పసుపు కొమ్మలు తెచ్చుకోండి. పొడవు పసుపు కొమ్మలు కాకుండా చిట్టి పసుపు కొమ్మలను దొరుకుతూ ఉంటాయండి. అవి తెచ్చుకుంటే చాలా మంచిది. ఒకవేళ అవి దొరకవు అనుకుంటే పొడవైనా సరే తెచ్చుకోండి. అవి తెచ్చుకుంటాం వల్ల కూడా ఫలితం వస్తుంది. చిట్టి పసుపు కొమ్మలు అయితే రౌండ్గా ఉంటాయి, చిన్న చిన్నగా ఉంటాయి. వాటికి ఏంటంటే కొంచెం శక్తి అధికంగా ఉంటుందండి. ఈ పసుపు కొమ్మల కంటే కూడా వాటి శక్తి అధికంగా ఉంటుంది కాబట్టి వాటితో పరిహారం చేస్తే మనకి ఫలితం విపరీతంగా రావడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ కుదరని పక్షంలో ఇదే పసుపు కొమ్మను తెచ్చుకొని పెట్టుకోండి. ఒకవేళ మీ ఇంట్లో ఉన్నాయనుకోండి, అవి వాడుకుని పరిహారం చేసుకోవచ్చు. అలా చేస్తే ఫలితాలు రావడం మీరే చూస్తారు, మీ కళ్ళతో అది చూసి ఆశ్చర్యపోతారు. అలానే కాకుండా మంచి రిజల్ట్ని మీరు పొందగలుగుతారని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి గురువారం తిథి రోజున ఖచ్చితంగా ఈ పరిహారం చేయండి. ధనానికి సంబంధించిన ఎలాంటి సమస్య ఉన్నా సరే వాటి నుంచి మీరు బయటపడండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి. Thank you for watching. Thank you so much.